హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే బిర్యానీ చికెన్ కర్రీ చేస్తున్నాను. ముగ్గురికి చేస్తున్నాను క్వాంటిటీ. సో నేను 3 కప్స్ తీసుకుంటున్నాను, అంటే కొంచెం ఫుడ్డీనే అందుకనేసి ఎక్కువ తీసుకుంటున్నాను. 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టుకుంటే అవి నానతాయి. అవి నానేలోపు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. ఇదిగో వాష్ చేసుకుని వాటర్ నింపి పెట్టేస్తున్నాను. ఇవి నానిపోతాయి. నానేలోపు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. దీనికి ఒక పొటాటో, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, క్యారెట్ తీసుకున్నాను.
తర్వాత తీసేద్దాం. నేను తిత్తి అక్క.
మా తమ్ముడి చేత వెజిటేబుల్స్ కట్ చేసేస్తున్నాను ఇక్కడ. బిర్యానీలోకి నాకు హెల్ప్ చేస్తున్నాడు పాపం. వీళ్ళే చికెన్ తింటాం అనేసి అంటే చికెన్ తింటామని తెచ్చుకుంటే అందుకని బిర్యానీ చికెన్ చేస్తున్నాం. చికెను పెద్ద పీసెస్గా వచ్చినాయి, పెద్ద పీసెస్ కొట్టించారు, అందుకే కొంచెం చిన్న చిన్నవి కట్ చేసుకుందామని చిన్న చిన్నవి కట్ చేస్తున్నాను. అలాగే బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకున్నానండి. మన బిర్యానీలో కావాల్సిన అన్ని జీడిపప్పు, చెక్క, లవంగ, ఆకు అన్నీ తీసుకున్నాను. అనాస పువ్వు, షాజీరా అవి కూడా తీసుకున్నాను. ఇంకా బిర్యానీ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్ చూద్దాం. పోతుందండి ఈ గిన్నె. సో ఇప్పుడు నేను 3 కప్స్ రైస్కి ఈ గిన్నె సరిపోతుంది.
లేదు లేదు.
ప్యాన్ కొంచెం హీట్ చేసి తర్వాత ఆయిల్ అను బటర్ వేద్దాము. ఒక్కొక్కసారి నేను బటర్ వాడతాను, ఒక్కొక్కసారి నెయ్యి వాడతాను. ఆయిల్ అనేది కామన్గా వాడేది.
ఇంకా రెస్ట్ ఇన్ పీసే, రెస్ట్లో ఉండు.
చూస్తున్నారు కదా, బటర్ యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం వేస్తున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను. ఇది ఫ్రెష్గా చేసిన జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఇదని గరం మసాలా అండి. అన్ని స్పైసెస్ కలిపి మిక్సీ కొట్టాను.
ఈ స్పైసెస్ అన్నీ కొంచెం వేగి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా ఉంచి ఆ తర్వాత వెజిటేబుల్స్ యాడ్ చేద్దాం అండి. ఇవి ఇలా మిక్స్ చేసుకొని కొంతసేపు ఈ వెజిటేబుల్స్ కుక్ అయిన తర్వాత రైస్ అది యాడ్ చేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు రైస్ యాడ్ చేద్దాం దీంట్లో. ఈ రైస్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కలిపేసి ఒక 2 నిమిషాలు ఆగితే మళ్ళీ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ స్పైసెస్ వెజిటేబుల్స్ అన్నీ పట్టేలాగా ఈ రైస్కి కలిపేసి 2 నిమిషాలు ఆగుదాం. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని హైలో పెట్టుకుంటే త్వరగా కుక్ అవుతుందండి. సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. దీనికి మనకి రైస్కి మనం తినే టేస్ట్కి సరిపడ్డట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే తర్వాత వాటర్ పోసుకోవచ్చు. దీన్ని ఒక్కసారి మిక్స్ చేసి ఆ తర్వాత వాటర్ యాడ్ చేద్దాం. నేను 3 కప్స్ రైస్ తీసుకున్నానండి. కప్పుకి కప్పున్నర క్వాంటిటీతో వాటర్ తీసుకున్నాను. ఒక్కసారి కలిపేసి మూత పెట్టేద్దాం. చూస్తున్నారు కదా, నేను ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టేశాను. ఇలా కలిపితే కొంచెం వాటర్ కూడా లాస్ట్ వరకు వెళ్తాయి, మనం వేసిన ఉప్పు కూడా కరుగుతుంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఆయిల్ సరిపడ తీసుకున్నాం. కొంచెం ఎన్వి అంటే ఆయిల్ వేస్తారు కదా, సో అది. బిర్యానీ స్పైసెస్ సేమ్ ఇందాక వేసినవి వేస్తున్నాను. కొంచెం జీడిపప్పు, జస్ట్ లైట్గా ఇవి ఫ్రై అయిన తర్వాత మనం వెజిటేబుల్స్ యాడ్ చేద్దాం. చూస్తున్నారు కదా, అవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వెజిటేబుల్స్ యాడ్ చేద్దాం. టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసానండి. ఇటువైపు రైస్ అయిపోతుంది. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత చికెన్ అది యాడ్ చేద్దాం. ఇటువైపు ఇది ఒక 15 మినిట్స్ అయిందండి. శుభ్రంగా వాష్ చేసి సాల్ట్ అను పసుపుతో వాష్ చేసి శుభ్రంగా ఒక పక్కన పెట్టాను. ఇప్పుడు 1 kg chicken దీన్ని యాడ్ చేసుకుందాం దాంట్లో. నేను ఇది వితౌట్ మ్యారినేషన్ చూపిస్తున్నాను. మ్యారినేషన్ చేయకుండా ఈజీ వేలో కుకింగ్ ఎలా చేసుకోవాలి చికెన్ని.
ఇది కొంచెం సేపు కుక్ చేసుకుంటే దానిలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తే ఆ తర్వాత మనం స్పైసెస్ కానీ సాల్ట్, కారం అట్లాంటివన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ కుక్ చేసి ఆ తర్వాత చూద్దాము. ఇక్కడైతే రైస్ ఎంతవరకు అయిందో చూద్దాము. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ డన్. ఒక 10 మినిట్స్ ఉంటే ఇంకా అయిపోద్దండి. ఆ తర్వాత 10 మినిట్స్ తర్వాత చూద్దాం మళ్ళీ ఎలా ఉందో. ఒకసారి చికెన్ చూద్దాం. చూస్తున్నారు కదా, వాటర్ వచ్చేసి చికెన్లో. సో ఈ వాటర్తో కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత మనం మిగతా మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. పసుపు, సాల్ట్ అవన్నీ కూడా తర్వాత యాడ్ చేసుకుందాం. ఎందుకంటే నేను ఇందాక వాష్ చేసేటప్పుడే కడిగి పెట్టాను కదా సాల్ట్ అను పసుపుతో. సో తర్వాత మళ్ళీ మసాలాలతో పాటు యాడ్ చేసుకుందాం. మిగతా సాల్ట్ అను పసుపు, మసాలాలు అవన్నీ యాడ్ చేసుకుందాం ఒకేసారి. ఇప్పుడైతే కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, కుక్ అయింది. అదిగో చూస్తున్నారు కదా, కుక్ అయిపోయింది. ఇప్పుడైతే నేను మసాలాలు యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది హోల్ గరం మసాలా అండి. అన్నీ వేసేస్తా దీంట్లోనే స్పైసెస్ అన్నీ. సాల్ట్ అంటే సాల్ట్ కొంచెం వేసుకోండి, కావాలంటే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కారం కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ స్పైసీ తినలేం కాబట్టి. పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా తగ్గించేసుకుంటే బెటరు. చిన్న చిన్న చేంజెస్తో చాలా వెరైటీలు చేస్తారు ఒక చికెన్ని. సో ఇప్పుడు మనం చూసేది బేసిక్గా చేసుకునే, ఎంత బ్యాచిలర్స్ అయినా కానీ ఎంత వంటరాని వాళ్ళైనా బేసిక్గా చేసుకునేవండి ఇవి. సో ఇలా అందరికీ ప్రతి ఒక్కరికి ఈజీగా ఉంటుంది ఇలా ఈ వేలో చేస్తే.
ఇలా కొంచెంసేపు కుక్ అయిన తర్వాత మళ్ళీ మిక్స్ చేద్దాం. నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా అండి, అన్నీ వేసి మిక్సీ చేశాను. ఇది ఎప్పటికప్పుడు కొంచెం అన్నా మనం చేసుకొని ఫ్రెష్గా మనం వంటల్లో వాడితే చాలా బాగుండిద్ది. ఎప్పటికప్పుడే చేసుకొని నేను ఇదిగో ఒక 1 వీక్ వస్తుందేమో నాకు ఇది. నేను దీంట్లో హాఫే చేశాను. ప్రతి దాంట్లో ఒక్కొక్క స్పూన్ వాడతాను కాబట్టి ఇప్పుడు దాకా వచ్చింది. మీరు కూడా అలా బయట ఏ స్పైసెస్ కొనకండి, మోస్ట్లీ ఇంట్లోనే ప్రిఫర్ చేయండి ఏదైనాను. మనకి వాళ్ళ యూట్యూబ్ ఉంది, మనకి ప్రతిదీ ఏది కావాలన్నా దీంట్లో చూసి మనం చేసుకోవచ్చు. ఇది మా మదర్ నేర్పించారు. నేను ఒక 3 ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నా. బయట గరం మసాలా చాలా తక్కువ అండి వాడేది. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి ఈసారి. చూస్తున్నారు కదా, బటరు చిన్న టేబుల్ స్పూన్లో హాఫ్ వేస్తున్నాను, కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అని వేస్తున్నాను. స్లోగా కుక్ అవుతూ ఉందండి. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇది డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు వస్తుంది. మనం ఆ మిస్టేక్స్ని కనుక కరెక్ట్ చేసుకుంటే చాలా మంచిగా కుక్ చేసుకోవచ్చు. చాలా టైప్స్ వస్తాయి, అంటే వెరైటీ వెరైటీ ఒక చికెన్తోనే ఎన్నో వెరైటీస్ చేస్తుంటారు. ఇప్పుడైతే బిర్యానీ చూద్దాం. డన్ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. సో మనం తీసుకునే రైస్ క్వాంటిటీ, మనం తీసుకునే వాటర్ క్వాంటిటీ, మనం ఎంతసేపు సోక్ చేస్తున్నాం రైస్ని, అవన్నీ మనం తెలుసుకుంటే చాలా ఈజీ అండి. కొంతమంది బాస్మతితో కష్టము, కొంచెం వాటర్ అటు ఇటు అయినా రైస్ అది బిర్యానీ అది పాడవుతుంది అని అంటారు. కాదండి, మనం రైస్ అడ్జస్ట్మెంట్, వాటర్ అడ్జస్ట్మెంట్ అవి రెండు తెలుసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ మనకి బిర్యానీ. అది బాస్మతి రైస్తో పెరుగు చట్నీ చేస్తున్నానండి. రైతాలోకి ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుముతున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి ఏమో కట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయిపోయింది. ఇప్పుడు క్యారెట్ గ్రేట్ చేసి పెడదాం పక్కన. కొత్తిమీర ఇవేమో గ్రేట్ చేసిన క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేస్తున్నాను. ఇంతవరకు దాంట్లో మిక్స్ చేస్తే పెరుగు చట్నీలో కలిపేద్దాం. కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి.
సాల్ట్ కొంచెం, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, సారీ క్యారెట్ అండ్ కొత్తిమీర. చూస్తున్నారు కదా, ఇంతవరకు కలిపేద్దాం. మనకి ఎక్కువ కర్డ్లా కాకుండా కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉండాలంటే దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుని ఇలానే తీసుకుంటాం అనుకుంటే ఇలానే ఉంచేసుకుంటే బెటర్. చూస్తున్నారు కదా, మనకి థిక్ కన్సిస్టెన్సీలో ఉంది. సో that మనం వాటర్ యాడ్ చేసుకుందాం దీంట్లో. ఓకే, ఇట్లా ఉన్నా పర్లేదు, ఇంకా వాటరీగా ఉన్నా పర్లేదు. సో ఇది ఇనఫ్ అండి, చాలు. మరీ వాటర్ ఉంటే గరం మసాలాలన్నీ హోమ్ మేడ్ కదండి, అసలు స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. నేను ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు, ఆ చికెన్లో ఉన్న వాటరే సరిపోయాయి. చూస్తున్నారు కదా, చికెన్ కుక్ అయింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే, మనం ఒకసారి ఇలా అంటే పీస్ మీద ఇలా చూడండి, ఈవెన్గా కుక్ అయిందో లేదో తెలుస్తుంది. సో ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది, మనకు అప్పుడే తెలుస్తుంది చికెన్ కుక్ అయిపోయిందని. ఇంకో చూసారు కదా, సో ఈజీగా కుక్ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక తినేయడమే.
Super bro.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. డన్.